Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ వెస్ట్ కార్నర్ బిట్లు 1200 గజాల ఓపెన్ ప్లాట్లు మనం సేల్కు తీసుకొచ్చాము. మీకు ఆపోజిట్లో కనిపించేవి మారం అపార్ట్మెంట్లు అనమాట. ఈ మారం అపార్ట్మెంట్లకు జస్ట్ 200 మీటర్స్ దూరంలోనే మనము ఈ ప్లాట్లు అనేది తీసుకొచ్చాము. అలాగే ORR Bongulur ఏదైతే ఉందో Bongulur service road, outer ring road, service road, Bongulur circle ఏదైతే ఉందో అక్కడ నుంచి 1.7 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. బొంగులూరు నుంచి తుక్కుగూడ వెళ్ళే సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉంటాయి ప్లాట్లు. లొకేషన్ చూసుకుంటే Bongulur Village వస్తుంది, Ibrahimpatnam mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. సరౌండింగ్స్లో కూడా కొన్ని అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ ఉన్నాయి, మారం అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. ఈ ఫామ్ హౌస్లకు కానీ విల్లాలకు కానీ చాలా మంచిగా సూటబుల్ అవుతుంది ఈ ప్లాట్లు వచ్చేసి. ఏవైతే వైట్ కలర్ కడీలు కనిపిస్తున్నాయో అదే ప్లాట్లు అనమాట టోటల్గా. ఇది వచ్చేసి ఏవిసి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది, వాళ్ళు వేసిన వెంచర్ అనమాట. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్, గ్రామ పంచాయతీ వెంచరు. ఇందులో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే తీసుకొచ్చాము. మనకు ఈస్ట్ సైడ్లో 30 ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ల రోడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ORR సర్వీస్ రోడ్కి కేవలం 1.7 కిలోమీటర్స్, 1.7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. LRS token అయితే పే చేసి ఉన్నారు. LRS full paid అయితే చేయలేదు. LRS 1000 rupees token అయితే పే చేశారు. ఇది టోటల్గా ఈస్ట్ ఫేస్ ప్లాట్లు, టోటల్గా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనమాట. 6 ప్లాట్లు ఉన్నాయి టోటల్గా. 200 గజాల బిట్లు, 200 గజాల బిట్టు. ప్లాట్ నెంబర్ చూసుకుంటే 563, 564, 566 ప్లాట్లు రెండు ఉంటాయి. అలాగే 567, 568. ఓకేనా. కంప్లీట్గా మనకు 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు ORR సర్వీస్ రోడ్కి మధ్యలో, అంటే సర్వీస్ రోడ్కి మన ప్లాట్లకి మధ్యలో ఒక 2 ప్లాట్లు మాత్రమే ఉంటాయి. అది కూడా 562 అండ్ 563 ప్లాట్ నెంబర్ ఏదంతా వస్తుంది, అది కూడా మీకు పెట్టాను, చూసుకోవచ్చు. 562 అండ్ 569 ప్లాట్ల నెంబర్లు వస్తాయి అన్నమాట ORR సర్వీస్ రోడ్కి ఈ ప్లాట్లకి మధ్యలో. చుట్టూ అయితే బౌండరీస్ వైట్ కడీలు ఏదైతే ఉన్నాయో అదే బౌండరీసు. ఓకే, ఇక్కడ కనిపించే కటౌట్ ఏదైతే ఉందో అదే మనకు ఫ్లెక్సీ బోర్డు కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి టీసీఎస్కి వెళ్ళే రోడ్ అనమాట. అది టీసీఎస్కి వెళ్ళే ఆఫీస్ రోడ్ కూడా, టీసీఎస్ కూడా చాలా దగ్గర ఉంటుంది నియర్ బైలో. ఒక ఇక్కడ నుంచి ఒక 2 to 3 kilometres కూడా ఉండదు, ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ వస్తుంది. వండర్లా కానీ ఇవన్నీ చాలా నియర్ బైలో ఉంటాయి ఈ లొకేషన్కి. కలెక్టరేట్ ఆఫీస్ కానీ చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో మనం ఈ ప్లాట్లు అయితే సేల్కు తీసుకొచ్చాము. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, విల్లా కట్టుకోవచ్చు, లేదంటే ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు, అపార్ట్మెంట్లు కూడా కట్టుకోవచ్చు. వీటన్నిటికీ చాలా నెంబర్ వన్గా సూటబుల్ అవుతుంది. అలా ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే ఈ ప్లాట్లు చాలా సూటబుల్ అవుతుంది. టోటల్గా ఈస్ట్ వెస్ట్ కార్నర్ బిట్లు, టోటల్ ప్లాట్లు ఆరు ప్లాట్లు ఉన్నాయి. మొత్తం 1200 గజాలు ఉంది బొంగులూరు విలేజ్లో. Per Sq.Yard price వచ్చేసి వాళ్ళు 35,000 కోట్ చేస్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే సర్వీస్ రోడ్, ORR సర్వీస్ రోడ్. ఓకేనా? చూడొచ్చు మీరు, చాలా దగ్గర ఉంటుంది. 35,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.